రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. కటెవరం గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు.
tenali మండలంలోని కట్టెవరం గ్రామంలో శనివారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంత రైతులు ప్రజల సమస్యల పరిష్కారం దిశగా సాగుతున్న రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుండగా కట్టెవరంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించిన కార్యక్రమంలో మధ్యాహ్నం వరకు నాలుగు అర్జీలు వచ్చాయి. రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, కట్టెవరం సర్పంచ్ బండికడ ప్రసాద్ పాల్గొని రైతుల నుండి వచ్చిన అర్జీలు స్వీకరించారు. రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు మనం కటెవరం గ్రామంలో ఉదయం తొమ్మిది నుంచి రెవెన్యూ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ మన సర్పంచ్ గారు కూడా ఉన్నారు, అట్లాగే ఎండోమెంట్ శాఖ వారు, అట్లాగే రెవెన్యూ సిబ్బంది అందరినీ మొబలైజ్ చేశాం. ఇక్కడికి వచ్చే ఆల్రెడీ ఇది ఇప్పటికే కటెవరం అనే విలేజ్ రీసర్వే జరగబడిన గ్రామం. ఇక్కడ రీసర్వే రిలేటెడ్గా చిన్న చిన్న ఎక్స్టెంట్ వేరియేషన్ కానివ్వండి, పేరు మార్పులు, చిన్న ఎల్పిఎం నెంబర్ల కరెక్షన్, ఇట్లాంటివి అర్జీలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా సకాలంలో పరిష్కరిస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు మా సర్పంచ్ గారు చెప్పినట్లుగా జీరో పర్సెంట్ అంటే జీరో సమస్యలు జీరో ఉండే విధంగా కృషి చేయడానికి మేము రెవెన్యూ యంత్రాంగం ఖచ్చితంగా సంసిద్ధులై ఉన్నాం. tenali మండలం రెవెన్యూ సర్వీసెస్ ప్రజలకి చక్కగా అందిస్తాం. ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటాం. ప్రతి అర్జీ రిసీవ్ చేసుకుంటాం. మధ్యాహ్నం నుంచి వచ్చిన అర్జీలపైన ఫీల్డ్లో కూడా మన సిబ్బందితో, సర్వే సిబ్బందితో, అట్లాగే సర్పంచ్ గారితో కలిసి ఫీల్డ్లో కూడా విజిట్ చేసి ఏమన్నా అక్కడికక్కడికి పరిష్కరించే సమస్యలు ఉంటే అక్కడే పరిష్కరిస్తాం. ఒక ఎండోమెంట్ రిలేటెడ్ ఒక ఇష్యూ కూడా మనకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు తీసుకొచ్చారు. గ్రామకంఠంలో ఎండోమెంట్ శాఖకు సంబంధించిన స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించారని చెప్పి మన నోటీస్కి వచ్చింది. దాన్ని కూడా ఇమీడియట్గా సర్వే చేయిస్తాం. ప్రభుత్వ భూములు కానీ అలాగే దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు కానీ ఎవరైనా ఆక్రమిస్తే చట్టపరమైన విధమైన కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం పోలీసు వారి సహకారం.
కటివరం గ్రామంలో రెవెన్యూ సదస్సు శనివారం ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన రెవెన్యూ సదస్సు జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా జరిగిద్ది. ఈ సదస్సులో ముందుగా భూ వివాదాలకు సంబంధించి అడంగలు కానీ, ఎల్పి నెంబర్లు కానీ, లేదా పొలాల్లో కొంచెం సెంటు కానీ అరసెంటు కానీ తగ్గుదల పెరుగుదల అలాంటి విషయాల్ని మన tenali ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారు ఉదయం నుంచి ఇక్కడ ఉండి వచ్చిన ప్రతి ఒక్క రైతు వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని ఆ సమస్యని పరిష్కరించడానికి ఆ వెంటనే వెను వెంటనే పరిష్కారానికి హెల్ప్ డెస్కుల ద్వారా ఇక రెవెన్యూ సిబ్బందితో క్లియర్ చేయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఎటువంటి వివాదాలు లేకుండా అన్ని అర్జీలు పరిష్కార మార్గానికి అతి త్వరలో tenali మండల రెవెన్యూ ఆఫీసర్ గారు సారథ్యంలో జీరో జీరో సమస్యల మండలంగా tenali ఉంటుందని ఆశిస్తున్నాను.